4/1/25 శుభ మంగళవారం. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి. ఈ ప్రపంచంలో ఉండే ప్రజలందరూ చల్లగా ఉండాలి. వారిలో నేనుండాలి అని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ఇక్కడ కాయగూరల ధరలు ప్రతిరోజు అప్డేట్ చేస్తాము. టమాటాలు రేటు రామాజీ?
కేజీ 20, 3 కేజీలు 50.
కేజీ 20, 3 కేజీలు 50. టమాటాలు కొంచెం రేటు పెరిగినాయి. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీనీస్కాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బెండకాయలు రోతిట్ల బెండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. చౌలకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. పండు మిరపకాయలు కేజీ 50, అర్ధ కేజీ 25. అనపకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. ఉర్లగడ్డలు కేజీ 40, అర్ధ కేజీ 20. ఎర్రగడ్డలు కేజీ 35, 3 కేజీలు 100 రూపాయలు. ఇంకో రకం వచ్చి కేజీ 40, 3 కేజీలు 120 రూపాయలు. ఫిరోజ్, దోసకాయలు ఏం రేటు? దోసకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15.
KG box.
Firoz, బీరకాయలు? బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. కాకరకాయలు? కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. అలసందలు కేజీ 30, అర్ధ కేజీ 15.
ఇప్పుడు 250 అంటే 120 అయితే ఎంత వస్తుంది?
క్యారెట్ ఏం రేటు?
2 కేజీలు 50, కేజీ 30.
క్యారెట్ కేజీ 30, అర్ధ కేజీ 15. రా ఫిరోజ్, ఒక్క నిమిషం రా. 4/2/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. శుభ మంగళవారం 4/2/25. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి. ఈ ప్రపంచంలో ఉండే ప్రజలందరూ చల్లగా ఉండాలి. వారిలో నేను ఉండాలని నేను కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Wish you all the best. God bless you for all. Okay.